1వ అధ్యాయం 24 వచనంలో, అలసియున్న వారి ఆశను తృప్తిపరుస్తాను, కృశించిన వారినందరినీ ఏం చేస్తాను నేను? నింపుతాను. ఈ రోజున సాతాను పని ఏంటంటే మనుషుల్ని అలసిపోయేలా చేయడం. దేవుని పని ఏంటంటే అలసిపోయే వాళ్ళందరికీ కూడా చెప్పండి ఏమివ్వడం? విశ్రాంతినివ్వడం. హల్లెలూయా. సైతాను పని ఏంటి చెప్పండి? అందరినీ ఏమైపోయేలా చేయడం? అలసిపోయేలా చేయడం. మీకు విషయం తెలుసా? సాతానికి విశ్రాంతి ఎప్పుడు దొరుకుతుంది అనుకుంటున్నారు మీరు? సైతానికి విశ్రాంతి, వాడికి విశ్రాంతి ఎప్పుడు తెలుసా? నువ్వు ఎంతైతే అలసిపోతావో, నువ్వెంతైతే కృషించిపోతావో, నువ్వెంతైతే మానసికంగా కృంగిపోతావో, నిన్ను పడరాని పాట్లకి వాడు గురి చేసేస్తే, నువ్వు నానాటికి క్షీణించిపోతూ ఉంటే, నువ్వు నానాటికి అణగారిపోతూ ఉంటే, నీలో వాడు ఏం చేస్తాడంటే, వాడు ఏం చేస్తాడు చెప్పండి? ఎంజాయ్ చేస్తాడు, విశ్రాంతి తీసుకుంటాడు. నిన్ను అలసిపోయేలా చేసి వాడు ఏం చేస్తాడు? విశ్రాంతి తీసుకుంటాడు. కానీ ఇక్కడ దేవుడు చేసే పని ఏంటి? నీ అలసటని తీర్చడానికి ఆయన భారాన్ని భరించి, నీకు నెమ్మదినివ్వడానికి నీ ఒత్తిడంతా ఆయన తీసుకుని, నీ హింసనంతటిని ఆయన భరించి, నీ కష్టానంతటిని ఆయన తీసుకుని నీకేం కలగజేయడం? ఆయన ఎంతమంది భారాన్ని మోసినా నా వల్ల కాదని అంటున్నాడా? రెండు చేతులు పైకి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.